Audio Jungle. Audio Jungle.
Welcome to TMN TV news channel.
ఎందుకంటే ఇంత దూరం నుంచి, అంటే వ్యయ ప్రయాసాలకు ఓర్చి వేల కిలోమీటర్ల నుంచి, వందల కిలోమీటర్ల నుంచి, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసులు కొంతమంది మహాజాతరకు అమ్మవారికి మొక్కులు మొక్కుకుంటూ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ తెలంగాణ ప్రాంతమే కాకుండా దేశం నలుమూలల నుండి కూడా చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. కాబట్టి దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతున్నటువంటి మేడారం జాతర యొక్క ప్రాశస్తి ఇక్కడ దశదిశలా వ్యాపించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి నేపథ్యంలో కూడా మహాజాతరకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను కూడా ఇక్కడ అధికారులు ముందే ఒక ప్రణాళికతో, ఒక సీక్వెన్స్ ప్రకారం చేశారు. ఇక్కడ ఉంటున్నటువంటి ములుగు ఏజెన్సీ ప్రాంతం కావడంతో కొంత ఇబ్బందికర వాతావరణంలో ఉండకుండా ఉండడం కోసం ఇక్కడ పోలీసులు కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుతో కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఆ పోలీసులు, అలాగే అధికారులు, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒక సమన్వయం.